రండి రండి, చేపల కూర అయితే వండుదాం. ఎంతమంది చేపలు ఇష్టంగా తింటారు? నేనైతే తినను, ముందే చెప్తున్నా. పిల్లల కోసం, మా వారి కోసం వండడం. ఇక చూడండి, కారం ఒక కిలోకి ఒక గంటెడు వేసుకుంటాను నేనైతే. కొత్త కారం అసలే. మొత్తం మంచిగా కారం, ఉప్పు, మసాలాలు పట్టించేసి దానికి మంచిగా మర్దన చేయాలి కాసేపు. అలాగైతేనే కర్రీ మంచి టేస్ట్ వస్తుందట. ఇది అయింది. పొయ్యి కాడికి పోదామా? ఉల్లిగడ్డలు అయితే ఫస్ట్ ఆయిల్ లేకుండా వేంపాలి. వేంపిన తర్వాత అవి ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకొని, అదే అదే గిన్నెలో ఆయిల్ వేసి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి మంచిగా వేయించుకోవాలి. అవి వేగాక పసుపు, అల్లం వేసుకొని మంచి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక నెమ్మదిగా చేప ముక్కలు వేసుకొని బాగా గట్టిగా కలిపేయకూడదు, మామూలుగా కలపాలి. ఎందుకంటే చేప ముక్కలు విడివిడిగా అయిపోతాయి అన్నమాట, విరిగిపోయినట్టు. అలా కాకుండా నెమ్మదిగా చేప ముక్కల్ని టర్న్ చేసుకోవాలి. కొంచెం సేపు మగ్గిన తర్వాత కొంచెం చింతపండు రసం వేసుకొని కొన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది, అదే అవుతుంది. ఎందుకంటే మనం ఫస్టే అన్నీ కలిపినాం కదా. చింతపండు అయితే వేసేసాను, చింతపండు రసం. తర్వాత కొన్ని వాటర్ అంతే. అందులో కొంచెం అయితే అది మనం ఇందాక పక్కన పెట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ అదైతే కలిపేస్తున్నాను మెల్లిమెల్లిగా, అట్లా అనాలి. కొన్ని వాటర్ యాడ్ చేశాను. ఆ తర్వాత కొంచెం మెంతి పొడి, బాగా వేస్తే చేదవుతుంది. కర్రీ అయితే కొంతసేపు ఉడకనివ్వాలి. తర్వాత కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. Thank you.